Hello my viewers, ఈరోజు మనం హోమియోపతి మెడిసిన్ బకోపా గురించి, బకోపా మదర్ టీచర్, ఇది సిహెచ్ రూపంలో కూడా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు కానీ తక్కువ డోసులు ఇచ్చేవారికి six C H, thirty C H, two hundred C H, thousand C H ఈ లెక్కలో ఉండి ఆ తర్వాత మదర్ టీచర్గా మారిపోతుంది. మదర్ టీచర్ లెవెల్ పెరాలసిస్ వచ్చిన వాళ్ళకు, అలాగే మాటలు నత్తి నత్తి వాళ్ళకు, చేతులు వణికే వాళ్ళకు ఇవి ఇస్తారు. కాబట్టి వీటిని మనం కంపల్సరీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ తీసుకోవాలి. కాకపోతే ఇది డాక్టర్ గారి సలహా ప్రకారం తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. నేను ఇంతకుముందు డాక్టర్ గారి సలహా ప్రకారం కొందరికి తీసుకున్నాం, అలాగే నేను కూడా వాడుతున్నాను. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. ఇది పిల్లల మెమొరీ పెరగడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి ఇది బ్రాహ్మి అనే వృక్షం మన చెట్టు చెట్టు నుంచి తయారవుతుంది. కాబట్టి ఇది చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఇస్తుంది. అతి తక్కువ ఖర్చుతోటి ఇది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు స్కూల్లో మొద్దుగా ఉన్నా, లేకుంటే జ్ఞాపక శక్తి లేక చెప్పిన సిలబస్ మర్చిపోతున్నా, అలాగే పెరాలసిస్ కానీ, కాలు చేయి పడిపోయిన వాళ్ళకి కానీ, అలాగే ముసలి వాళ్ళకి కానీ, ఈ నత్తి నత్తి మాట్లాడడానికి ఇదయ్యేటోళ్ళకి కానీ ఇది చాలా బ్రహ్మాండమైన మందు. దీన్ని కంపల్సరీ డాక్టర్ గారి సలహా ప్రకారం తీసుకోగలరు. నా ఛానల్ని subscribe చేయండి. అలాగే మీకు మంచి మంచి వీడియోలు హోమియోపతి మెడిసిన్ గురించి వస్తుంటాయి. అలాగే ఎలక్ట్రానిక్ నుంచి కూడా వస్తుంటాయి. ఈ ASHOKA TECHNICAL MASTHI ఇచ్చే తెలుగు ఛానల్ అన్ని రకాల వ్యాధుల గురించి నేను ఈ మందులు దేనికి దేనికి పనిచేస్తాయి అనేటివి పెడుతుంటా. కాకపోతే ఇవి తీసుకోవడం మాత్రం ఖచ్చితంగా ఏదైనా హోమియోపతి మంచి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఉన్నాయంటే అని చెప్పి చెప్తే వాళ్ళు మనకి ఇస్తారు. కాకపోతే ఈ బ్రాహ్మీ అనేది మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుంటుంది. చాలా బ్రహ్మాండమైన మంచి రిజల్ట్ తోటి ఇది మనకు పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ సిక్స్ సిహెచ్, థర్టీ సిహెచ్, అలాగే టూ హండ్రెడ్ సిహెచ్ అనేది థౌజండ్ సిహెచ్ ఈ ఇవన్నీ డాక్టర్ గారిని చేసి మన శరీర తత్వాలను బట్టి, మన వయసును బట్టి, మన బీపీ, మన షుగర్ని బట్టి వాళ్ళు చెక్ చేసి మనకి మందులు పెడతారు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే.